శాంతి సందేశం అడ్మిన్ని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. శాంతి సందేశం సోదరి సోదరులకు మరియు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దైవజనులకు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ సోదరి సోదరులకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి వారము సువార్త ప్రకటించవలసిన బాధ్యత నా భుజస్కంధాలపై ఉంది. అనివార్య కారణాల వలన నేను సువార్త రెండు వారాలు ప్రకటించలేదు. మరి ఈరోజు సువార్త అంశము పగకు చోటివ్వకుడి, పగకు చోటివ్వద్దు, పగకు చోటివ్వద్దు అనే అంశంపై నేను మాట్లాడదలిచాను. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. బైబిల్లో యేసు ప్రభుని ఒక వ్యక్తి అడుగుతాడు, ప్రభు యేసయ్యా, మా యందు అపరాధం చేసిన వారిని ఎన్నిసార్లు మేము క్షమించాలి అన్నప్పుడు జీసస్ చెప్తాడు, డెబ్బై మార్లు సార్లు, డెబ్బై మార్లు సార్లు కాదు, నీ ఆయుష్కాలం ఉన్నంత వరకు నీ యందు ఎవరైతే అపరాధం చేసి ఉన్నారో వారిని క్షమించు, క్షమించు, క్షమించు అని చెప్పడం జరుగుతుంది. బైబుల్ is equal పశ్చాత్తాపం, పశ్చాత్తాపం is equal క్షమించటం. బైబుల్ is equal క్షమించటం, పశ్చాత్తాపం. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. బైబిల్ యొక్క నిర్వచనం పశ్చాత్తాపంలోనూ క్షమించడంలోనూ ఇమిడి ఉంది. క్షమించే క్షమించే గుణం కలిగిన వాడు మాత్రమే క్రైస్తవుడు. ఎవడైతే క్షమించలేని గుణం ఉంటుందో వాడు క్రైస్తవుడు ఏమాత్రం కాదు అని బైబిల్ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మరి నేను మాట్లాడేటప్పుడు ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. సబ్జెక్టులోకి వెళ్తున్నాను. ప్రేమకు చోటు, పగకు చోటు ఇవ్వవద్దు. ప్రేమకు చోటు ఇవ్వండి, పగకి చోటు ఇవ్వద్దు, ప్రేమకు చోటు ఇవ్వండి. మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. మరొకసారి, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేను మా నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్పుచున్నాడు. రోమా సువార్త పన్నెండు తొమ్మిది. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్పు చెప్పుచున్నాడు. రోమా పన్నెండు పంతొమ్మిది. ఆత్మీయ జీవితంలో పగపట్టడం బహు ప్రమాదకరం. ఆత్మీయ జీవితంలో పగపట్టడం బహు ప్రమాదకరం. దెబ్బకు దెబ్బ, కంటికి కన్ను, పంటికి పన్ను, కక్ష సాధింపు, ఇవన్నీ అనైతికాలు. మరొకసారి, దెబ్బకు దెబ్బ, కంటికి కన్ను, కంటికి కన్ను, పంటికి పన్ను, కక్ష సాధింపు, ఇవన్నీ అనైతికాలు. రక్షించబడిన వారిలో కూడా అనేక మంది ప్రగకు పగకు చోటిచ్చేవారుగా ఉన్నారు. రక్షణ పొందిన వారిలో కూడా అనేక మంది పగకు చోటిచ్చేవారుగా ఉన్నారు. ఉద్యోగంలో ఎవరైనా ఒక మాట అంటే, వాడు నన్ను అందరి ముందు ఇంతగా అవమానిస్తాడా, వాడి సంగతి చూస్తా అని చెప్పి పగబట్టి ప్రయత్నం చేసేవారు అనేక మంది.
నన్ను నిందించావు కదా, నేను కూడా తగిన సమయంలో నిన్ను నిందిస్తా. నన్ను చిన్న చూపు చూశావు కదా, నిన్ను కూడా నిన్ను కూడా చిన్న చూపు చూస్తా. నన్ను తగ్గించి మాట్లాడావు కదా, నిన్ను తగ్గించి మాట్లాడతా. నా గురించి తప్పుగా ప్రచారం చేసావు కదా, నీ గురించి కూడా తప్పుగా ప్రచారం చేస్తా. నాకు అన్యాయం చేశావు కదా, నీకు పది రెట్లు అన్యాయం చేస్తా. నాకు కీడు చేసావు కదా, నీకు రెట్టింపు కీడు చేస్తా. ఈ విధంగా ఆలోచించటం, పగ తీర్చుకునే ప్రయత్నం చేయటం, ఇదంతా సైతాన్ తత్వం. మిమ్మల్ని హింసించే వారిని దీవించుడి, దీవించుడి, శపించవద్దు. మిమ్మలను హింసించే వారిని దీవించుడి, దీవించుడి, కానీ శపించవద్దు. రోమా పన్నెండు పద్నాలుగు. మిమ్మలను హింసించే వారిని దీవించుడి, దీవించుడి, కానీ శపించవద్దు. రోమా పన్నెండు పద్నాలుగు. దేవుడు చెబుతున్నాడు, మనల్ని హింసే హింసించే వారిని సైతం దీవించమని. కానీ మనలో అనేక మంది శపించేవారుగా ఉన్నారు. మనల్ని హింసించే వారిని సైతం దీవించమని, కానీ మనలో అనేక మంది శపించేవారుగా ఉన్నారు. సాధారణంగా ఒక వ్యక్తి మరొక వ్యక్తిని శపించాలి అంటే మొదటిగా అతన్ని దూషించాలి. సాధారణంగా ఒక వ్యక్తి మరొక వ్యక్తిని శపించాలి అంటే మొదటిగా అతన్ని దూషించాలి. దూషించాలి అంటే ద్వేషించాలి, ద్వేషించాలి. దూషించటం, శపించటం ఇవన్నీ కూడా మనలో జరుగుతున్నాయి. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి పగ తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. మరొకసారి, సాధారణంగా ఒక వ్యక్తి మరొక వ్యక్తిని శపించాలి అంటే ముందుగా అతన్ని దూషించాలి. దూషించాలి అంటే ద్వేషించాలి. ద్వేషించడం, దూషించడం, శపించడం ఇవన్నీ కూడా మనలో జరుగుతాయి. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి పగ తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. దేవుడు చెప్తున్నాడు, అసలు ద్వేషించడం, ద్వేషించవలసిన, దూషించవలసిన, పగ తీర్చుకునవలసిన అవసరం నీకు లేదు. దేవుడు చెప్తున్నాడు, అసలు ద్వేషించవలసిన, దూషించవలసిన, పగ తీర్చుకోవలసిన అవసరం నీకు లేదు. ఇవన్నీ సైతాను మనుషులు చేసే పనులు. మరొకసారి దేవుడు చెబుతున్నాడు, అసలు ద్వేషించవలసిన, దూషించవలసిన, పగ తీర్చుకోవలసిన పగ తీర్చుకోవలసిన అవసరం మీకు ఎందుకు? అవన్నీ సైతాను చేసే పనులు. ద్వేషించేవారు ఎక్కడికి వెళ్తున్నారో బైబిల్లో రాయబడి ఉంది. ద్వేషించేవారు ఎక్కడికి వెళ్తున్నారో బైబిల్లో రాయబడి ఉంది. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. మిత్రమా, సహోదర, తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. ఏ నరహంతకుడు ఎందును నిత్యజీవ ముండదని మీరెరుగుదురు. ఏ నరగ నరహంతకుడు యందు నిత్యజీవం ఉండదని మీరెరుగుదురు.
యోహాను మూడు పదిహేను, నరహంతకునికి నిత్య జీవం ఉండదు కదా, ద్వేషించేవారు నరకానికి చేరుకుంటారు. మరి నరహంతకుడికి నిత్య జీవం ఉండదు కదా, అనగా ద్వేషించేవారు నరకానికి చేరుకుంటారు. నీ సహోదరుడు, నీ తోటి ఉద్యోగి లేదా నీ వ్యాపారంలో భాగస్వామి ఎవరైనా సరే అతడు మంచివాడు కాకపోయినప్పటికీ, నీకు కీడు చేసిన వాడు అయినప్పటికీ, నీకు నష్టాన్ని నష్టాన్ని కష్టాన్ని తెచ్చినవాడు అయినప్పటికీ నీవు అతన్ని ద్వేషించడానికి వీలు లేదు. చూడండి, నీ సహోదరుడు, నీ తోటి ఉద్యోగి లేదా నీ వ్యాపారంలో భాగస్వామి ఎవరైనా సరే అతను మంచివాడు కాకపోయినప్పటికీ, నీకు కీడు చేసిన వాడు అయినప్పటికీ, నీకు నష్టాన్ని కష్టాన్ని తెచ్చినవాడు అయినప్పటికీ నీవు అతన్ని ద్వేషించడానికి వీలు లేదు. మనం ఆశీర్వాదమునకు వారసు వారస లగుటకు పిలువబడితిమి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకటో పేతురు మూడు తొమ్మిది. ఒకసారి మళ్ళొకసారి, మనం ఆశీర్వాదమునకు వారసుముల అగుటకు పిలువబడుతుంది కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకటో పేతురు మూడు తొమ్మిది. సహోదరులారా, క్రైస్తవ జీవితంలో ప్రధానంగా ఉండవలసిన లక్షణం, చర్చికి వెళ్తున్నావు, బైబిల్ పట్టుకుంటున్నావు, పాస్టర్ గారు చెప్పే దైవవాక్యం వింటున్నావు, కానీ నీలో ద్వేషం లేదా? నీలో పగ లేదా? నీలో పగ, కార్పణ్యం, ద్వేషం, ఎటువంటి నిందించడం, అవమానపరచడం, ఇన్ని లక్షణాలు నీ నీ శరీరంలో ఉంటే, నీ రక్తంలో ఉంటే నువ్వు చర్చికి వెళ్ళి మోకరించినా ఏం ప్రయోజనం? క్రైస్తవుడు అనే వాడికి కోపం ఉండకూడదు, క్రైస్తవ వాడికి ద్వేషం ఉండకూడదు. నీ శత్రువును సైతం ప్రేమించే గుణం ఉన్నవాడే క్రైస్తవుడు. మరి నేటి ఆధునిక యుగంలో మరి నీ శత్రువుని నీ శత్రువును ప్రేమిస్తున్నావా? నేను తిట్టేవాడిని ప్రేమిస్తున్నావా? నేను కొట్టేవాడిని ప్రేమిస్తున్నావా? నిన్ను అవమానించేవాడిని ప్రేమిస్తున్నావా? నువ్వే డైరెక్ట్గా ఆ నాశనం అయిపోవాలని శాపనార్థాలు పెడుతున్నావు. శిక్షించే హక్కు నీకెవడిచ్చాడయ్యా? దేవుడికి మొరపెట్టు. అయ్యా ఇదిగో వాడు తప్పు నా యందు అపరాధం చేసి ఉన్నాడు, వాడి తప్పును క్షమించి వాడికి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించు, మారు మనసు అనుగ్రహించని కన్నీటి ప్రార్థన చేయగలిగిన వాడే క్రైస్తవుడు. పగ తీర్చుకొనుట నీ వంతు కాదు, అది దేవుడు వంతు. దేవుడి చిత్తానికి వదిలేయాలి. మరి ఈరోజు క్రైస్తవ జీవితంలో కానీ ఎక్కడైనా సరే ఈ అంశాలని ప్రాధాన్యంగా తీసుకుంటున్నారా? క్రైస్తవుడంటే ఎవడయ్యా? క్షమించే గుణం కలిగిన వాడు క్రైస్తవుడు, ప్రేమించే గుణాన్ని కలిగిన వాడు క్రైస్తవుడు.
నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఏటులో ఏటివాడు నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు నువ్వు వాడి చేయూతనివ్వాలి, వాడు సపోర్ట్ చేయాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలి. దేవుడి సాక్షార్థమై నువ్వు ఉండాలి. నువ్వు అన్యుల్లాగా క్షణికమైన ఆవేశంలో బూతులు తిట్టేయటం, క్షణికమైన ఆవేశంలో ద్వేషించేయటం, క్షణికమైన ఆవేశంలో శాపనార్థాలు పెట్టడం, ఇది క్రైస్తవ లక్షణమా? ఎవరైనా నిన్ను తిడితే మరలా నువ్వు తిట్టకూడదు. ఎవరైనా నిన్ను కొడితే మరలా నువ్వు కొట్టకూడదు. ఎవరైనా నిన్ను ద్వేషిస్తే నువ్వు మరలా ఆ వ్యక్తిని నువ్వు ద్వేషించకూడదు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించేవాడే క్రైస్తవుడు. మరి నేటి ఆధునిక యుగంలో, నేటి సమాజంలో అంతా కూడా తిట్టేవాడిని తిడుతున్నారు, కొట్టేవాడిని కొడుతున్నారు, ద్వేషించేవాడిని ద్వేషిస్తున్నారు. మరి ఇంత ద్వేషం, కార్ పగ, కార్పణ్యం మీ హృదయంలో పెట్టుకొని మీరు ఎలా చర్చిలకు వెళ్తున్నారు? దేవుడి ముందు ఎలా మోకరిస్తున్నారు? ఎలా పరిశుద్ధ గ్రంథాన్ని మీరు పట్టుకోగలుగుతున్నారు? మీరు నిజంగా క్రైస్తవులేనా? బైబిల్లో ఒక మాట ఉంది, దేవుడికి అవమానం ఎవడో చేయట్లేదు, మీరే చేస్తున్నారు. మదర్ తెరీసా మరి క్రైస్తవాన్ని అనుసరించింది కాబట్టే క్షయరోగికి కుష్ఠరోగి కూడా పరిచర్యలు చేయగలిగింది కాబట్టే ఆమె ప్రపంచ ప్రపంచానికే తల్లి కాగలిగింది. మరి జీసస్ జీసస్ ఏం చెప్పాడు? యూదులు ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టారు, కోడా దెబ్బలు కొట్టారు, అసహించారు. అసలు నువ్వు ఒక తల్లికి అబ్బకి పుట్టావు అని కూడా మనకి కొత్త నిబంధనలు ఒక అధ్యాయం ఉంది. నేను అధ్యాయం వివరణ చెప్పండి. నేను పరిశుద్ధ పరిశుద్ధ ఆత్మను దూషిస్తే వాడికి మానవుడిగా వ్యక్తిత్వం కోల్పోయినట్టు, అది నేను చెప్పను. నీచాతి నీచంగా జీసస్ని మా అనేసి మాట్లాడినారు. కానీ ఆయన ఏమన్నాడు? సిలువ మోస్తూ కూడా, అమ్మలారా మీ బిడ్డల్ని మీరు రక్షించుకోండి, మీ బిడ్డల్ని పోషించుకోండి, మీ బిడ్డల్ని సత్ప్రవర్తనతో తీర్చిదిద్దండి, వీరేం చేస్తున్నారో వీరు తెలవ తండ్రి, వీరి వీరి తప్పులు క్షమించు తండ్రి అని మరి పిలాతు నిండు సభలో ఆయన ఎవరిని ద్వేషించలేదు. వీరేం చేస్తున్నారో వీరికి తెలవదు కాబట్టే వీళ్ళు ఈ విధంగా హింసలకు నన్ను గురి చేస్తున్నారు, కాబట్టి వీరు తప్పును క్షమించు తండ్రి అని మరి యెహోవాకు ప్రార్థన చేయటం జరిగింది. నేను ఫైనల్గా చెప్తున్నాను, క్రైస్తవుడు అనేవాడు చర్చికి వెళ్ళేవాడు, బైబిల్ పట్టుకునేవాడు, ప్రతినిత్యము మరి బైబిల్ వాక్యం చదివేవాడు మొట్టమొదటిగా సృష్టికర్తను ఆరాధించాలి. మనకు టెన్ కమాండర్స్ ఉన్నాయి. మొట్టమొదటిగా సృష్టికర్తను ఆరాధించాలి. రెండో ఆజ్ఞగా నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సన్మానించమంటున్నాడు. ఎవరైతే తల్లిదండ్రులను సన్మానిస్తారో వారు పరలోక రాజ్యానికి అర్హులని చెప్తున్నాడు. నువ్వు తండ్రిని ద్వేషించి, తల్లిని ద్వేషించి, మరి నువ్వు చర్చికి వెళ్ళి బైబిల్ పట్టుకున్నా, ప్రార్థనలు చేసినా, ఏం చేసినా ప్రయోజనం లేదు. సృష్టికర్తను ఆరాధించు, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సన్మానించమని చెప్తున్నాడు.
ఇది క్రైస్తవ జీవితం. అలాగే నిన్ను వల్ల నీ పొరుగువాని ప్రేమించు, పొరుగువాని ద్వేష ఇరుగు పొరుగు సమాజంలో అందరినీ ద్వేషించి ఈర్ష్తోనూ పగలతోనూ నువ్వు రగిలిపోతే నిన్ను చూసి పది మంది అదే ప్రవర్తిస్తారు. చర్చికి వెళ్ళేవాడు అలాగే ఉంటే బయట నిన్నేమనుసరిస్తాడు? నువ్వు దేవుడికి అవమానకరమే కదా. దయచేసి క్రైస్తవ జీవితంలో పశ్చాత్తాప హృదయం వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ప్రతి ఒక్కరిని ప్రేమించగలిగిన హృదయం వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. క్షమించే గుణం లేనప్పుడు నువ్వు క్రైస్తవుడి కాదు. మనకి రోమాపత్రిక ఉంది. ఇంతకన్నా నేను ఎందుకు చెప్తున్నాను, రోమాపత్రికలో ఏ ఒక్కరూ పాపం చేయని వారు ఏ ఒక్కరూ లేడని రోమాపత్రికలో పౌలు చెప్తూనే ఉన్నాడు. మరి పాపం చేయనివాడు ఎవడు? మనలో పాపం చేయని వాడు ఎవరు చెప్పండి, ఏ దోషం చేయని వారు ఎవరు చెప్పండి. మీలో పాపం చేయని వారు ఎవరైనా ఉంటే ముందుగా ఆ మహిళపై రాయేయమంటాడు. ఒక స్త్రీ ఆ మోసే ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపాలి. ఆ అమ్మాయిని వ్యభిచారం చేశాను రాళ్లతో కొడుతున్నారు. ఆ టైంలో ప్రభు అంటాడు, మీలో పాపం చేయని వారు ఎవరు, ఏ దోషం లేని వారు ఎవరు, ఎవరైనా ఉంటే ముందుగా ఆ మహిళా తల్లిపై రాయేయమంటాడు. అక్కడ అందరూ పాపం చేసిన వాళ్ళే, రాయేయటానికి ఎవరూ లేరు. అప్పుడు ఆమె అడిగింది, ప్రభువా నువ్వైనా రాయేస్తావా అంటే, అమ్మా నీ పాపాలు క్షమించబడ్డాయి, నువ్వు మారు మనసు పొంది సృష్టికర్తను ఆరాధించు, మరలా వ్యభిచారం అనేది చేయకు తల్లి, నీ పాపాలు క్షమిస్తున్నాను అని చెప్తాడు. క్షమించే గుణం లేనప్పుడు, ఓర్చుకునే గుణం లేనప్పుడు, ఇతరుల్ని మోసం చేసే మనసు, ఈర్ష, ద్వేషం, పగ, కార్పణ్యం నీ రక్తంలో జీర్ణించుకుపోయినప్పుడు నువ్వు ఎలా క్రైస్తవుడయ్యావు? క్రైస్తవ జీవితం అంటే కత్తి మీద సాము లాంటిదండి. పశ్చాత్తాపం ఉండాలి. తప్పు చేసినప్పుడు కన్నీటితో నీ పాపాన్ని కడిగే పశ్చాత్తాప హృదయం ఉండాలి. ఇతరులను క్షమించే గుణం ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఇన్ని సత్ప్రవర్తన ఉంటేనే వాడు క్రైస్తవ జీవితానికి అర్హుడు. బైబిల్ పట్టుకున్నంత మాత్రాన అందరూ క్రైస్తవులు కాదు. చర్చికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసినంత మాత్రాన క్రైస్తవులు కాదు. క్రైస్తవ జీవితం అవలంబిస్తున్నాము అంటే, అయ్యా నేను పాస్టర్ని కాదు, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. కుత్తివెన్న, బంటిమిల్లు, గూడూరు, పెడన ఈ నాలుగు మండలాలకి ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నేను పాస్టర్ని కాదు, బిషప్ని కాదు, పెద్ద తోపుని కాదు. నాకు తెలిసిన సత్యం ఇంతే. క్రైస్తవ జీవితం అంటే నువ్వు ఒకవేళ తెలిసో తెలవకో, తెలిసి చేసినా తెలవక చేసినా నువ్వు పాపం చేస్తే నీ పాపాన్ని సరిదిద్దుకో.
నీ నీలో ఉన్న లోపాన్ని సరిదిద్దుకోవాలి. అలాగే పాప క్షమాపణ ఉండాలి. అలాగే పశ్చాత్తాప హృదయం ఉండాలి. ఇరుగు పొరుగు అందరినీ ప్రేమించగలిగే గుణం ఉండాలి. ఒకటి సృష్టికర్త టెన్ కమాండర్స్లో సృష్టికర్తను ఆరాధించే విధానం ఉండాలి. రెండో కమాండ్స్లో నీ తల్లిదండ్రుల్ని పూజించాలి. తల్లిదండ్రులు ఎవడైతే గౌరవిస్తాడో వాడు దీర్ఘాయుష్వంతుడు అని బైబిల్ చెప్తుంది. ఇంట్లో అమ్మనే గౌరవించావు, తల్లిని గౌరవించావు, పచ్చి బూతులు తిడతావు, బయట అందరికీ వందనాలండి వందనాలండి అని చెప్తావు. ఏం చెప్పింది బైబిల్? సృష్టికర్తను ఆరాధించు. రెండో అంశం నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఆరాధించమని చెప్తుంది. ఎవడైతే తల్లిదండ్రులను గౌరవంగా చూస్తాడో వాడు దీర్ఘాయుష్వంతుడు. ఆయుష్కాలం ఉన్నంత వరకు వాడు రోగాలతోనూ రొప్పులతోనూ లేక సంపూర్ణమైన ఆరోగ్యంతో దీర్ఘాయుష్తో సుఖ సంతోషాలతో జీవిస్తాడని బైబిల్ చెప్తుంది. నీకెందుకయ్యా పగ? నువ్వు పగ తీర్చుకునేవాడైతే, ద్వేషించేవాడైతే, శాపనార్థాలు పెట్టేవాడు అయితే నువ్వు క్రైస్తవ జీవితానికి అర్హుడు కాదని నాకున్న పరిశుద్ధ గ్రంథం నేను బట్టి నేను చెప్పగలుగుతున్నాను. మరి ఈ విధంగా పగ తీర్చుకోవటం అనేది మీ పని కాదు. మానవుడు సర్వే జనా సుఖినో భవంతు, నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించాలి. పంచభూతాలని కాలుష్యాన్ని దూరం చేసి ప్రకృతి ఇచ్చిన వనరులన్నీ కూడా మానవుడు సద్వినియోగం చేసుకోవాలి. ఈర్ష్తోనూ రగితోనూ ఉండకూడదు. సమస్త ప్రాణుల్ని ప్రేమించాలి. ప్రేమే నీ జీవితం అయి ఉండాలి. నీ నరనరాల్లో, నీ రక్తంలో, నీ శరీరంలో ప్రేమ అనేది సంపూర్ణంగా నిండి ఉండాలి. పగ అనేది నీకు అనవసరం. పగ తీర్చుకుంటే నీ వంతు కాదు, అది దేవుడి చిత్తం. నువ్వు మోకరించు. ఎవడైతే నీ యందు అపరాధాలు చేశాడో కన్నీటి ప్రార్థన చేయి. దేవా, ఇదిగో ఈ వ్యక్తి నా మీద మరి నిందలు వేస్తున్నాడు, నన్ను అవమానం చేస్తున్నాడు, తండ్రి నేను ఆ వ్యక్తికి ఎటువంటి హాని కలిగించలేదు, తెలవక చేస్తున్నాడు, వాడి తప్పులు క్షమించు, మారు మనసు పొందేటట్టు అవకాశం కల్పించు అని తండ్రి అని నువ్వు కన్నీటి ప్రార్థన చేసినప్పుడు నీకు ఫలితం కనపడుతుంది. ఒకరి తప్పులు క్షమించాలన్నా ఒకరిని శిక్షించాలన్నా నీ వల్ల కాదు. మనకు బైబిల్లో ఒకటి ఉంది మాట, ఒక ఇంటికి తల్లింటికి అవ్వాలన్నా ఒక ఇంటికి నల్లింటికి చేయాలన్నా అది దేవుడి చిత్తం. కాబట్టి మన మానవులం, మానవత్వం ప్రేమ ఉన్న నిండు స్వరూపులం, దేవుడి వారసులం. మనకి పగ కానీ, ఈర్ష కానీ, ద్వేషం కానీ, కార్పణ్యం కానీ ఇవేవి మన హృదయంలోంచి తీసేయాలని ఆ సృష్టికర్త అయిన యేసయ్య నామమున వేడుకుంటున్నాను. మరొకసారి ఈ యొక్క సువార్త సందేశంలో ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా యొక్క పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, కుత్తివెన్న, పెడన, గూడూరు, కృత్తివెన్న, బంటిమిల్లు, పెడన, గూడూరు, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొకసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు మరియు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి హృదయపూర్వకంగా యేసునామమున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.